ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. ఇంక ఇప్పుడు వచ్చేసరికి మధ్యాహ్నం అయిందనమాట. ఇంకా అత్తమ్మల ఇంటికి వచ్చేసాము. ఇలా విషయం ఏంటంటే అండి, నిన్న మా కోడలు వచ్చిందనమాట. ఎందుకంటే మా చిన్నత్త కొడుకు మహేంద్ర పప్పు అనాలి కదండి. ఇంకా మావయ్య అయితే 2 రోజులు ముందే తెప్పించుకున్నాడు. నాకు మనవరాలను చూడాలనిపిస్తుంది అని చెప్తే వదిన పంపించింది అనమాట ఆడ నుంచి. ఇంకా మావయ్య ఇంటి పక్కనే వర్క్ చేస్తున్నారనమాట. ఇంకా ఆడికెళ్ళి మట్టి గెలుక్కొని ఎట్ట పడితే అలా చేసుకుందండి. ఇంక ఇప్పుడైతే మా కోడలు రెడీ చేయాలన్నమాట. మా కోడల కోసం పప్పు అనమాట. ఒక పెరుగు తిందు, ఒక దొండకాయ తిందు, ఒక బెండకాయ, అసలు ఏం తిందండి. తింటే పప్పు లేదా మా కోళ్ళ కోసం కూడా పప్పు కూడా చేస్తున్నాను. ఇంక ముందు అది చూపించేసి మా కోడల్ని రెడీ చేసేది అయితే చూపిస్తాను, చూసేయండి. పప్పు కాదండి, ముందు నా కోడల్ని చూడండి ఎట్టుందో. ఇట్రా అమ్మా శ్రీ, ఇద్దా దావాల గుడ్ గర్ల్ కదా. చిట్టి చిలకమ్మ చెప్పు.
చిలకమ్మ అమ్మ గిట్టిందా? తోటకెళ్ళేవా?
ఆ.
పన్ను తెచ్చావా?
ఆ.
గుడ్లు మింగేవా?
ఆ.
గుడ్కుందేవా?
ఎవరు మింగింది? ఇటు తిరుగు, లేకపోతే బలకను. ఆశ్రిత మింగిందా? చూడండి మట్టి గెలుక్కొని ఎట్ట ఉందో. ఈ పిల్లని ఇప్పుడు అందంగా తయారు చేయాలన్నమాట, స్నానం అవి చేపించి. అత్తమ్మ పోసిందండి, అయినా కానీ చూడండి మట్టి గెలుకు, చిన్నపిల్ల కదా ఆడుతూ ఉండిద్ది. ఇంకా ఈ అమ్మాయి కోసం అయితే ముందు ప్రిపేర్ చేసేసాం కదండి పప్పు, అది చూపిస్తాను చూసేయండి. ఇంకేం తిందని చెప్పేసి అయితే ఇంక పప్పు అయితే పోయినేసానండి. ఇంక ఇదన్నా తినిద్దేమోనని చెప్పేసి ఇంక ఇది ప్రిపేర్ అయ్యేలోపు అయితే ఇంక అమ్మాయిని అయితే ఇంక రెడీ చేస్తాను. సరేనండి, చూసారు కదా నా కోళ్ళు అయితే ఎంత బాగా చిట్టి చిలకమ్మ చెప్పిందో. కాకపోతే అది చూడండి బండ్లు కూడా నీట్గా తుడిసింది అనమాట. ఇంకా అప్పలు రెడీ చేయాలి. ఇంక 2 రోజుల ముందే వచ్చారనమాట పప్పు అన్నాలకి. ఇంకా అవి కూడా మిస్ అవ్వకుండా అయితే మీకు వీడియోలు అయితే పెడతా ఉంటాము. ఇంకా ఇప్పుడు కారణం ఏంటంటే ఇక్కడికి రావడానికి కోళ్ళు వచ్చింది ఎలా ఉందని చూడడానికి అయితే వచ్చేసాము. అసలు చూడండి బండ్లు ఎడ తుడుస్తుందో. హాయ్ చెప్పా శ్రీ. హాయ్, ఏం పేరు నీ పేరు? ఏ క్లాసు? మూడు క్లాస్ అంట మాకు. ఇట్రా ఇట్రా ఇట్రా, అది వదులు చేత, ఇద్దరు తుడుద్దాం, వదులు ఇట్రా. ఏం పేరు నీ పేరు?
ఆశ్రిత.
ఏ క్లాసు?
3.
మూడా? 1 2 చెప్పు.
1, 3, 4, 5.
5 చెప్పిద్ది కానీ వీడియో తీసిలే కొంచెం మొహాట పడుతున్నావు కదా. చిట్టి చిలకమ్మ వచ్చా నీకు?
నాకు వచ్చినాడు.
నీకు రా, ఇంకేం వచ్చు?
ఇంకేం రాడు.
మరి ఎందుకు ఇట్ట అయిపోయా? మట్టి గెలుక్కున్నావా?
ఆహా, లేదు.
అబద్ధం చెప్ప మాకు, మట్టి గెలుక్కున్నావు కదా నువ్వు.
కలుక్కులా.
గెలుక్కున్నావు.
కెలకలా.
గెలుక్కున్నావు.
కలకలా.
సరే నేను ఆడుతున్నాను వాడు. చూడండి మట్టి అట్ట చేసుకుందా. ఇంక అమ్మాయిని అయితే రెడీ చేయాలంటే ముందు స్నానం చేయాలి. స్నానం చేసిన తర్వాత ముద్దుల కోళ్ళకి జడ ఎలా వేస్తానో చూపిస్తాను, చూసేయండి. అసలు అదిగో వాళ్ళు చూస్తున్నారు, గిచ్చకూడదు తప్పు.
వెళ్ళు.
ఏ తాతల కాడకు పోయావా? ఏ తాత కాడకు పోయిను?
బుజ్జత్త కాడికి.
బుజ్జత్త కాడికి, బుజ్జత్త కాడికి.
నీ కాడ పోయే.
నా కాడకు పోయి మట్టి చేసుకున్నావా? ఎప్పుడు వచ్చావు ఊరు నుంచి?
పొద్దున.
పొద్దున. సరే, స్నానం చేస్తావా? పదంపా. సరేనండి, నా ముద్దుల కోడలకు స్నానం చేయించి ఇంకా రెడీ చేసేటప్పుడు చూపిస్తాను, మిస్ అవ్వకుండా చూసేయండి. ఆ చక్కని కోడలు డ్రెస్ అయితే చూడండి ఎంత అందంగా ఉందో. హాయ్ చెప్పు, ఇప్పుడు చెప్పు, ఎవరు నువ్వు? ఎలా రెడీ అయ్యావు నువ్వు?
నేను పెళ్ళికూతురివి.
నువ్వా? చిట్టి చిలుకని చెప్పి ఇప్పుడు మళ్ళీ జడేసుకున్నా చూపిస్తానండి. ఎంత చక్కగా ఉంది డ్రెస్లోనే. ఇంక జడేసి పగటు పూసి రెడీ చేస్తే ఎంత అందంగా ఉండిద్దో మీకు తర్వాత చూపిస్తానండి. అదిగోండి చక్కని కోడలు, చక్కని కోడలవా నువ్వు? రాజా తేడకు పోయింది.
ఇంటికాడ ఉండే.
నాని మామ చెప్పు.
ఇంటికాడ ఉన్నారు ఇద్దరు.
రాజత్తాను, రాజత్త.
రాజత్త.
నాని మామ తప్పు, ఇది పెట్టుకోకూడదు. నాని మామ,
నాని మామ.
నాని మామ, సుబ్బు మామ,
సుబ్బు మామ.
బుజ్జత్త,
బుజ్జత్త.
రత్నారావు తాత,
రత్న తాత.
మారత మామమ్మ. పైకి లేవాలా అమ్మ, నేను రెడీ చేయనట్టయితే నేను నీతో బలకం కూడా.
భరత మామ.
మరి జడేసేది నువ్వు కాముకుంటే జడేస్తాగా. ఇంకా జడేసిన తర్వాత చూపించా మళ్ళీ. సరే పదంపా, జడేసుకుందాం, జడేస్తాం. సరే సరేనండి, అదిగోండి మా కోడలు అయితే ఎలా రెడీ అయిందో. ఎట్టన్నావమ్మ నువ్వు? బొమ్మ రెడీ అయ్యేది కదండి. ఇంకా ఇంతకు ముందు మట్టిలో ఆడుకొని అట్టుంది కదా. హాయ్ చెప్పు మరి. వాళ్ళకి చిట్టి చిలకమ్మ రాదండి, చిట్టి చిలకమ్మ చెప్పు.
నాకు రాడు.
ఇందాక చెప్పావు కదా చిట్టి చిలకమ్మ, చెప్పవా?
చెప్పుతా.
చెప్పు మరి, వాళ్ళకంటే చెప్పు. అదిగో చెప్పు.
చెత్త శిల్కమ్మ మనీలు గదిది.
మన ఇల్లే చెప్పు, చెప్పు చెప్పు అమ్మ, వాళ్ళు అలుగుతారు మళ్ళీ. నేను రెడీ చేయను ఇంక మళ్ళీ చెప్పతే. చెప్పు.
చెత్త శిల్కమ్మ.
అడుజుడు అడుజు చెప్పు.
అమ్మ గుర్తుందా? తేటకెళ్ళావా? పంద తెచ్చేవా? గుడ్డ మింగేవా? గుడ్డ మింగేవా? గుడి మింగేవా?
బాగా వచ్చు కదా నీకు? ఏ క్లాస్ చెప్పు.
నేను ఒక్కటే చెప్తా.
చెప్పు మళ్ళీ చెప్పు.
ఆహా, నేనొక్కటే.
పాడు పాడు, ఒక దేవుడు పాడు పాడు ఒకటి.
దేవుడి పాట.
గుడ్డుగాలు కదా పాడు. పెద్దగా, లేకపోతే నీతో బలకం నేను దించుతా. పాడు, అడు తిరిగి పాడు. ఏసయ్యా పాడతా పాడవా?
ఆహా.
పాడుమా. అదిగో వాళ్ళు నీతో బలకరు, నువ్వు గుడ్ గాలు కాదంటారు. అది చెడుపు వేసుకుంటే అట్ట అట్ట గుడ్ గాలువా కాదా?
కాడు.
జడ జడిపేసుకుంటుందండి ఆ పిల్ల.
పేరు చెప్పు.
అశ్రిత.
ఏ క్లాసు?
మూడు క్లాస్.
మూడో క్లాసా? అది చూడండి ఎట్టుందో. అమ్మ పేరు ఏం పేరు?
అమ్మ పేరా?
రోజా.
రోజా.
నాన్న పేరు?
శీను.
అబ్బాయి పేరు? తమ్ముడు పేరు?
ఆదర్శ్.
ఇంకో తమ్ముడు పేరు?
బొడ్డోడు. అచ్చయ్.
అచ్చయ్యా? అమ్మమ్మ పేరు? తాత?
మారతమ్మ.
మారతమ్మ. తాతయ్య పేరు?
రత్న తాత.
రత్న తాత. అంతేనా? అత్త పేరు?
బుజ్జత్త.
ఇంకో అత్త పేరు?
రాజత్త.
మామ పేరు ఏం పేరు?
సుబ్బు మామ.
ఇంకో మామ పేరు?
నాని మామ.
నాని మామ. చూసారండి, మా కోడలికి ఎంత తెలివి ఉందో. అప్పుడప్పుడు టక టక పేర్లు కూడా చెప్పింది. హాయ్ చెప్పు మళ్ళీ వాళ్ళకి. ఏ జుట్లాగా మాకు. ఎట్ట రెడీ అయ్యావు? ఎట్టా? ఒకసారి నుంచో, నుంచో చూపిస్తా. బచ్చటంగా నుంచోవాలి. అదిగోండి కెమెరా ప్లీజ్. ఏ తిరిగి తిరుగు. బాగా రెడీ అయ్యావు కదా బుట్ట బొమ్మలా. ఇంతే ఉండాలి సాయంత్రం దాకా. ఆ పిలక పిలక పోతుంది. అదిగో లాగకూడదు, తప్పు. ఇటు అమ్మకు చూపియొద్దా నిన్ను? అమ్మకు చూపిద్దామా? బాయ్ చెప్పు అందరికి. నీకేమైనా తినాలనిపిస్తుందా? ఏం తింటా? ఎగ్గు పప్పు చేద్దామా ఇంట్లో మన ఇద్దరం? సరే, కోళ్ళని రెడీ చేశాను కదా, ఇంక మధ్యాహ్నం అయింది. ఏదన్నా తింటామంటే ఎగ్గు పప్పు కావాలంటుంది. ఎగ్గు పప్పు అయితే మా కోళ్ళు అడిగింది కదండి, ఇంక ఇప్పుడు నెక్స్ట్ వీడియోలో ప్రిపేర్ చేసి చూపిస్తాం ఎగ్గు పప్పు అనేది. సరేనండి, ఇంక ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ బాయ్, మరో వీడియోతో కలుద్దాం. మా కోళ్ళు ఎట్టుందో కామెంట్ సెక్షన్లో చెప్పడం మర్చిపోమాకండి. నా కోడలు ఎత్తుకో ఎత్తుకో అని చెప్పి చాలా అల్లరి చేస్తుంది. ఎత్తుకుంటానన్న దాకా కూడా ఉండట్లేదు. ఏం చేయాలి? బాయ్ బాయ్ చెప్పు ఇంకా.
బాయ్.
నేను బాగా రెడీ అయ్యానా?
బాగా రెడీ అయ్యాను నేను.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే
ఇది వీడియో నచ్చినైతే please like and
please like and subscribe చేయండి.
సబ్స్క్రైబ్ చేయండి.
మా సుబ్బు మామని
మా సుబ్బు మామని బుజ్జత్తని
బుజ్జత్తని సపోర్ట్ చేయండి.
సపోర్ట్ చేయండి.
అలానే మా రాజత్తని
అలానే మా రాజత్తని
నాని మామని కూడా
నాని మామ కూడా
సపోర్ట్ చేయండి.
సపోర్ట్ చేయండి.
బాయ్ బాయ్ అని చెప్పు.
Bye bye.
నేను మా బుజ్జత్త ఎగ్గు పప్పులు చేస్తాము నెక్స్ట్ వీడియోలో.
నేను మా బుజ్జత్త ఎగ్గు పప్పులే
అని చెప్పి చేస్తాము.
నాకు రాదు.
చేస్తాము అనమ్మ, మమ్మ కాదు. నీతో బలకనట్టయితే చేస్తాము అని చెప్పి. నీకు ఎగ్గుపప్పు కావాలి.
చత్తము.
తప్పకుండా.
తప్పకుండా.
చూడండి.
చూడండి.
నేను.
నేను.
బుజ్జత్త.
బుజ్జత్త.
సుబ్బు మామ.
సుబ్బుమ్మమ్మ.
తాత.
తాత.
అమ్మమ్మ.
అమ్మమ్మ.
కలిసి తింటాము.
కలిసి తింటాము.
Bye bye.
Bye bye.
Next video వచ్చేసిద్ది.
నెక్స్ట్ వీడియో వచ్చింది.
Bye bye.
Bye bye.
తర్వాత కలుద్దాం.
తర్వాత కలుద్దాం.
బాయ్ ఫ్రెండ్స్ అను.
Bye bye.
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 సరేనండి, నా కోడలు అయితే ముద్దుగా చెప్పింది కదా. ఇంక నెక్స్ట్ వీడియోలో అయితే ఇంకేది వచ్చిద్దో మా కోడలు అయితే చెప్పేసింది కదా. ఇంక ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Bye bye.